నమస్తే, welcome to our channel. Nallapureddy Prasanna Kumar Reddy Vemuri Prashanth Reddy గారి పైన చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలి? ఒక పక్క ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మహిళల జోలికి వస్తే ఎవరిని కూడా వదిలిపెట్టే ప్రసక్తే లేదని హెచ్చరిస్తున్నా కూడా వైసీపీ నేతలందరూ కూడా మహిళలను కించపరిచే విధంగా మాట్లాడడాన్ని ఏ విధంగా చూడాలి? వీటన్నిటిపైన కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సోషల్ యాక్టివిస్ట్ శ్రీలీల గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు, లోకేష్ గారు, అదేవిధంగా న్యాయస్థానాలు కూడా మహిళల జోలికి వస్తే ఎవరిని వదిలిపెట్టము హెచ్చరిస్తున్నాయి మేడం. ఒక పక్క ముఖ్యమంత్రి గారు కానివ్వండి, ఒక పక్క న్యాయస్థానాలు కానివ్వండి, మరో పక్క ఈ వైసీపీ నేతల తీరు మార్చుకోవట్లేదు అనడానికి నిన్న జరిగినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వేమూరి ప్రశాంతి రెడ్డి గారి పైన చేసినటువంటి వ్యాఖ్యలు ఒక ఉదాహరణ. వీరి తీరు ఎప్పుడు మారుతుందంటూ కొందరు తీవ్రంగా హెచ్చరిస్తున్నారు వాళ్ళని. వారు చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం చర్చనీయాంశంగా మారాయి. వేమూరి ప్రశాంత్ రెడ్డి గారిని ఉద్దేశిస్తూ అసలు ఆమె అన్ని రంగాల్లో కూడా పిహెచ్డి చేసింది అంటూ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను ఏ విధంగా చూడాలంటారు?
ఇక్కడ అసలు ఫస్ట్ వైఎస్ఆర్సీపీ పార్టీ ఆ నాయకులు, కార్యకర్తలు, అంటే కార్యకర్తలు అంటే అందరూ కాదు, కొంతమంది అనుచిత వ్యాఖ్యలు చేసే వాళ్ళ లిస్టులో ఉన్నవాళ్ళు. మరి అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి, మరి బోసిడీకేకే భయంకరమైన అర్థం చెప్పిన జగన్మోహన్ రెడ్డి మరి బోరుబావి అన్న మాటకి ఏమర్థం చెప్తాడు? ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఒళ్ళు కొవ్వెక్కి తిన్నది అరక్క అన్నం తింటున్నారా, ఇంకా గడ్డి ఏమైనా తింటున్నాడా? ఏ విధంగా చూడాలి? ఈ రోజున ఆవిడ టీటీడీ మెంబరు, బోర్డు మెంబర్ ఆవిడ, మరి ప్రెసెంట్ ఎమ్మెల్యే, అధికారంలో ఉన్న పార్టీ, ఒక స్త్రీని నువ్వు ఏ విధంగా మాట్లాడతావు? దాదాపుగా 50,000 పైన చిలుకు అతను ఆవిడ గెలిచింది అతని మీద. అసలు ఆక్రోశం తట్టుకోలేక దీనికంతటికి ముఖ్య కారణం ఏంటంటే నిన్న nara lokesh గారు నెల్లూరు పర్యటనలో, అందులోనూ ఇక్కడ ముఖ్యమైన విషయం ఒకటి చెప్పుకోవాలి. అసలు ప్రశాంత్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు వీళ్ళిద్దరూ కూడా పార్టీ చేంజ్ అయ్యేటప్పుడు ఎప్పుడైనా సరే ఆ తెలుగుదేశం పార్టీలోకి ఎవరైనా సరే కొత్త సభ్యత్వం తీసుకుంటూ లేకపోతే పార్టీ కండువా పుచ్చుకునే వాళ్ళు ఎవరైనా వస్తే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి ఇంటి దగ్గరకో లేకపోతే పార్టీ ఆఫీస్కో వస్తే అక్కడ కండువా వేయటం ఆనవాయితీగా ఉండేది. కానీ స్వయంగా నారా చంద్రబాబు నాయుడు గారే చెప్పారు, ఈ రోజున వీళ్ళు ఒక ఉన్నతమైన నాయకులుగా ఉండి నేనే వచ్చి వాళ్ళ ఊరికి అక్కడికి ఆ నియోజకవర్గానికి వాళ్ళ మెళ్ళో కండువా వేసానంటే ఇదే చాలా అరుదైన విషయం, ఫస్ట్ టైం మేబీ అన్నట్లు చెప్పారు. నేను కూడా ఆ రోజు విన్నది అదే. ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే నిన్న nara lokesh గారు వీళ్ళ ఇంట్లో విడిది చేయటం, భోజనం అవన్నీ కూడా తట్టుకోలేక ఇక్కడ మెయిన్ ఏంటంటే nara lokesh గారు వచ్చి అక్కడ భోజనం చేయటం ఏంటి అంత ఇంపార్టెంట్, ఎందుకు వీళ్ళ దగ్గర అంటే వాళ్ళ కుటుంబ పరంగా చాలా మంచి ఫ్యామిలీ, ఓ ఉన్నతమైన ఫ్యామిలీ, రాజకీయాల్లో రాకముందు కూడా వాళ్ళు సోషల్ యాక్టివిటీస్ చాలా ఉన్నాయి, పేదలకి సహాయం చేయటం కానీ ఎవరికైనా సరే హెల్ప్ చేయటంలో ముందుంటారు అనేది మంచి ఫ్యామిలీగా గొప్ప పేరుంది. కానీ ఈ రోజున రాజకీయాల్లోకి వచ్చాక ఇంకా గొప్పగా ప్రజల్లో మమేకమై ప్రజలకు మంచి చేసే విధంగా ప్రజలకి ఈ గవర్నమెంట్ తరపున అందించవలసినవన్నీ కూడా మనం మన చేతుల మీదుగా అందితే ఇంకా బాగుండిద్ది, ఎక్కడా కూడా ఎవరికి లోటు లేకుండా మనం మంచి పరిపాలన అందిద్దామనే ఉద్దేశంతో వాళ్ళు రాజకీయంలోకి వచ్చారు. నిన్న nara lokesh గారు అక్కడ స్కూల్ ఒకటి ఓపెనింగ్ కానివ్వండి, ఇంకా మిగతా కార్యక్రమాలు, దర్గాలు, పూజలు ఇవన్నీ కూడా కార్యక్రమంలో వీళ్ళింట్లో భోజనం చేయటం
అంటే nara lokesh గారు రావడంతోనే తట్టుకోలేక ఇటువంటి వ్యాఖ్యలు చేస్తారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ఎందుకంటే వీళ్ళ కడుపు మంట, ఆక్రోశ. ప్రతి ఒక్కరు ఈ రోజున మహిళల పట్ల ఓతగ వీళ్ళకేదో ఉన్నట్లుగా, అసలు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి అసలు మహిళలకు ఇచ్చే విలువ ఎవ్వరు ఇవ్వరన్నట్లుగా
మేడం, మీరు అన్నట్టుగానే రోజా గారు కానివ్వండి, రజనీ గారు కానివ్వండి, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మహిళలకు రక్షణ లేకుండా పోయింది, మహిళల పైన తీవ్రంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారంటూ వాళ్ళు ఎప్పుడు కూడా ధ్వజమెత్తుతారు. మరి ఈ సంఘటన పైన వాళ్ళు మాట్లాడతారంటారా, ఖండిస్తారంటారా? నిన్న చూసుకున్నట్లయితే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వెనకాలే అనిల్ కుమార్ యాదవ్ గారు ఉన్నారు, మరి ఆయన ఖండించలేదు. ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు?
ఇక్కడ నిజంగా వీళ్ళందరూ కూడా అక్కడ ఉన్నవాళ్ళు, మాట్లాడిన వాళ్ళు, ఆ విన్న మాటల్ని నవ్వుతూ కూడా ఒక ఎలా అంటే ఒక మయసభ అంటే దాన్ని ఎలా చెప్పాలి, ఆవిడ ద్రౌపది వస్త్రాపహరణం చేసేటప్పుడు కౌరవ సభలో ఏ విధంగా ఆవిడ వస్త్రాపహరణం చేస్తుంటే కౌరవులందరూ కూడా ఏ గతి పట్టింది, ఎలా నవ్వుతూ అపహాస్యం చేశారు. ఎంత దారుణమైన పరిస్థితి. ఎక్కడ ఎవరు కూడా యుద్ధంలో ఒక్కరు బతికిన దాఖలాలు లేవు, అందరినీ కూడా తుదముట్టిచ్చారు కురుక్షేత్రంలో. ఎందుకంటే మహిళ అంటే ఒక పరాశక్తి, ఒక ఆదిశక్తి, అంత గొప్పతనం ఉన్న ఒక మహిళ పట్ల వీళ్ళు చేస్తున్న పిచ్చి మాటలు అంటే నిజంగా చెప్పాలంటే నిజంగా ఏ జంతువుతో పోల్చాలో కూడా అర్థం కాని పరిస్థితి. ఇంత దారుణంగానా, ఇంత నీతి మాలినతనంగానా, అంటే నీతి జాతి అని ఒకటి అంటారు, ఆ ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా ఇట్లాంటి మాటలు మాట్లాడరు. అంటే అవి లేవా? ఈ రోజున మీరు మాట్లాడిన మాటలు మీ ఇంట్లో చెల్లికి, మీ తల్లికి, నీ భార్యకి మీరు ఆపాదించుకుంటారు? అక్కడ నవ్విన వాళ్ళు కానీ, అతను మాట్లాడుతున్నప్పుడు పక్క నుండి ఆ స్టేజ్ మీద ఉండి ప్రోత్సహించిన వాళ్ళు కానీ ఊహించుకోమనండి, వాళ్ళకి ఆపాదించుకోమనండి. ఈ రోజున రోజా కానీ, శ్యామల కానీ, రజని కానీ వీళ్ళంతా కూడా ఓతగా మాట్లాడుతూ ఉంటారు కదా పార్టీ తరపున. మరి ఈ రోజు వచ్చి సమాధానం చెప్పే హక్కు కానీ, అర్హత కానీ, బాధ్యత కానీ ఉన్నట్లుగా వీళ్ళు ముందుకు వస్తారా, మాట్లాడతారా? ఒక మహిళ పట్ల ఏంటి ఇంత దారుణంగానా, ఇంత నీచాతి నీచంగానా? ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలో ఉండి ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు మహిళల పట్ల? అంటే సాక్షాత్తు నీకు అధికారంలో ఉన్న ఒక ఎమ్మెల్యే పైన ఇలా మాట్లాడాడంటే సామాన్య నార్మల్ పీపుల్ కూడా మాలాంటి మహిళలు ఏ విధంగా చూడాలి? ఏదైనా సరే మాలాంటి మహిళలు ఆంధ్రప్రదేశ్లో ఒక గౌరవం కానివ్వండి, లేకపోతే ఎక్కడ ఎవరు కూడా అనుచిత వ్యాఖ్యలు చేయకుండా మా పట్ల గౌరవంగా ఉంటారు, మమ్మల్ని బాధ్యతగా వాళ్ళు ప్రవర్తిస్తారు అనేది ఎవరైనా సరే ఈ రోజున కల్పిస్తున్నారా? ఏ విధంగా చూడాలి? కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ఇక్కడ ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు, ఎందుకు మాట్లాడట్లేదు, ఏం మాట్లాడుతున్నాడు అతను అసలు?
ఇంకొకటి మేడం, మొన్న చూసుకున్నట్లయితే అమరావతి మహిళల పైన వ్యాఖ్యలు చేశారు, మరి వాటిని కూడా సమర్థించుకున్నారు వైసీపీ నుంచి. మరి ఈ రోజు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలను కూడా సమర్థిస్తారంటారా, ఖండిస్తారంటారా?
ఖచ్చితంగా సమర్థిస్తారు. ఖండించే వాళ్ళైతే ఈ పాటికి వచ్చేయాలి కదా, పరిగెత్తుకుంటూ వస్తారు కదా ఏ చిన్నది జరిగినా కూడా. మరి వచ్చేసి మాట్లాడమనండి, వాళ్ళు ఏం మాట్లాడతారో విందాం, ఏం సమాధానం చెప్తారో విందాం. పిహెచ్డి చేయటం ఏంటండి ఇంత దారుణంగా మాట్లాడతాడు, అసలు ఏం మాట్లాడుతున్నాడు? ఇక్కడ ఇంకో అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఈ రోజున వీళ్ళు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ప్రాణహాని ఉంది ysrcp పార్టీ తరపున వాళ్ళు చెప్పిన మాటల్లోనే ఆస్తి కోసం భర్తను చంపేసిద్ది అంటున్నారు. బాబాయిని వేసేసినట్లు వేసేసి ఆస్తి కోసం చెల్లెలో ఏ విధంగా కన్న తండ్రినే కూడా చంపేసిందని చెప్పేసి కొన్ని మాటలు మాట్లాడారో. అదృష్టం ఏంటంటే వైఎస్ సునీత గారిది ఇక్కడ ఆవిడకి ఆల్రెడీ అతను ఆస్తంతా కూడా రాసేసాడు తండ్రి, అందువల్ల ఆవిడ సేఫ్ జోన్ లోకి వెళ్ళిపోయారు. లేకపోతే ఖచ్చితంగా కూడా అనుమానాలు ప్రజలందరికీ. ఇప్పుడు నార్మల్ పీపుల్ ఏముంది, వీళ్ళు ఇలాంటి విషాన్ని వీళ్ళు ఎక్కిస్తున్నారు, స్లో పాయిజన్ ని. మరి ఆ రోజు ఆవిడకి వాళ్ళ నాన్నగారు ఆస్తి ఇవ్వటం, అదే కాకుండా జరిగిన కొన్ని ఇప్పుడున్న సాంకేతిక పరిజ్ఞానంతో ఎవరెవరు ఫోన్లు మాట్లాడారు, ఏ ఫోన్లు ఎక్కడున్నాయి, గూగుల్ టేక్అవుట్ ఎక్కడ చూపించిందని చెప్పేసి దాన్ని ఛేదించారు. ఎవరనేది అనుమానాస్పద మరణాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. కానీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని చంపిద్ది అన్నప్పుడు ysrcp పార్టీ కుట్ర పన్నుతుందా? ఆయన చంపేసి ఆవిడ మీద భర్తను చంపేసిన భార్య అని చెప్పేసి ముద్ర వేయాలని చెప్పి చూస్తుందా? అంటే ఎట్లాంటి కుట్రకైనా వీళ్ళు వెనకాడరు, ఎట్లాంటి కుతంత్రాలు పన్నుతున్నారు ఈ రోజున ఆలోచించాలి. అంత లోతుకు వెళ్ళి ఆలోచించాల్సిన దాన్ని వాళ్ళు క్రియేట్ చేశారు అక్కడ. అంటే మహిళని ఇంత నీచంగా దారుణంగా మాట్లాడిన వీళ్ళు అసలు అది నోరా మురుగుంటా ఎలా అనుకోవాలి? ఎవరైనా మాట్లాడతారా కడుపుకు అన్నం తినేవాళ్ళు ఆ విధంగా? మహిళల పట్ల మీరు ఇచ్చేది ఏంటి ఇంకా గౌరవం? మిమ్మల్ని అధికారంలో తెచ్చుకుంటే రపరపా నరికేస్తాము, సప్త సముద్రాల అవతలన్నా కూడా లాక్కొస్తామని వీళ్ళ నాయకుడు అంటాడు, వీళ్ళేమో బట్టలు ఊడదీస్తామంటారు. ఏం మాట్లాడుతున్నారు వాళ్ళకి అర్థమవుతుందా? మీకు అధికారం ఇవ్వకుండానే ఈ రోజున ఈ విధంగా మాట్లాడుతుంటే అధికారంలోకి వస్తే ఏం చేస్తారు? అంటే మీరు కౌరవ పాలన చేస్తారని చెప్పి చూపిస్తున్నారా మాటల్లో ఈ రోజున వినిపిస్తున్నారా? ఇట్లాంటి వాళ్ళని గెలిపిస్తారా ఎవరైనా సరే? మంచి చేసి మంచి మాట్లాడి ప్రజలకు మంచి చెప్తే మంచి ప్రభుత్వం అని ఈ రోజున కూటమి ప్రభుత్వాన్ని ఎలా ఆదరించారో, పోను పోను మీ అదృష్టం బాగుండి మీకు మంచి బుద్ధులు వస్తే ప్రజలు ఆదరిస్తారు. ఇలా చూస్తుంటే వీళ్ళు మంచి చెప్పేవాళ్ళు కాదు, చేసేవాళ్ళు కాదు, వీ నాయకుడు అంతకంటే ఇదిగా ఉన్నాడని చెప్పి ఇక్కడ అర్థమవుతుంది. మరి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి మరి మాట్లాడితే ఏదో సభలు సమావేశాలు ఓదార్పు యాత్రలు అని చెప్పి వెళ్తూ ఉంటారు, వెయిటింగ్ రాయలకి విగ్రహావిష్కరణ అంటారు, గంజాయి బ్యాచ్ ని పలకరిస్తారు. మరి వీళ్ళు ఏం చెప్తారు? మహిళల పట్ల ఏదైనా ఇట్లాంటి అనుచిత వ్యాఖ్యలు చేస్తే కామన్ మ్యాన్ కిరణ్ పరిస్థితి ఏంటండి? ఏం చేశారు ఆ రోజున? వెంటనే వీళ్ళంతా కూడా అసలు అతని పేరు గోరంట్ల మాధవ్ ఏ విధంగా తెగబడ్డాడు అతని మీద? పోలీస్ కస్టడీలో ఉన్న వ్యక్తి విత్ ఇన్ 24 అవర్స్ లో చర్యలు తీసుకొని నారా చంద్రబాబు నాయుడు గారు పార్టీ నుంచి సస్పెండ్ చేసి జైలు శిక్ష వేస్తే ఏమైంది ఆ రోజున? అతను ఏ విధంగా కొట్టడానికి వచ్చాడు? మరి ఈ రోజున వీళ్ళు ఏం చేశారు వీళ్ళ పార్టీ నుంచి మాట్లాడిన వాళ్ళని? అంటే ఈ రోజున వీళ్ళు సమాజానికి ఏం చెప్తున్నారు? భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఎక్కడా కూడా అధికారంలో ఉన్న వాళ్ళని కూడా వదిలిపెట్టట్లేదు. ఎమ్మెల్యేలని ఇలా మాట్లాడుతున్నారంటే సాధారణ మహిళల పరిస్థితి ఏంటి ఆ నియోజకవర్గాల్లో? ఏ విధంగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాలి? రెండోసారి మాట్లాడకుండా అంటే ఇక్కడ వాళ్ళు ఇల్లు ధ్వంసం చేశారు మహిళలు అనేది ఎవరినైనా సరే తీవ్రంగా ఖండిస్తాం. కానీ ఈ విషయంలో మాత్రం మహిళలు ఎవ్వరం కూడా ఖండించే ప్రసక్తే లేదు. ఇంకా అంతకంటే ఇంకా మనిషికి దొరికితే కొట్టకుండా ఎందుకు వదిలేశారో అని అడుగుతున్నాం. కొట్టాలి. ఏ అంత ఒళ్ళు కొవ్వెక్కి మాట్లాడిన మాటలు మాట్లాడుతుంటే మహిళల పట్ల ఎందుకు ఊరుకోవాలి? ఇల్లు ధ్వంసం చేశారు, మేము దొరకలేదు, మమ్మల్ని చంపేసే వాళ్ళంటే చంపరగాని దేహశుద్ధి మాత్రం ఖచ్చితంగా జరిగేది. రెండోసారి ఇంకొకరు ఇట్లాంటి ఆలోచన చేయకుండా అట్లాంటి మహిళల వైపు చూడకుండా ఉండాలంటే ఇట్లాంటి వాళ్ళకి దేహశుద్ధి జరగాల్సిందే.
ఎందుకంటే ఇక్కడ ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మహిళల పట్ల ఎవరైనా ఇట్లాంటి మాటలు మాట్లాడితే అదే చివరి రోజని. ఎందుకు నవ్వారు అక్కడ ఉన్న వాళ్ళంతా? నిజంగా కౌరవ సభలానే అనిపించింది. ద్రౌపది వస్త్రాపహరణం చేస్తుంటే ఎంతమంది అక్కడ ఏ విధంగా ప్రోత్సహిస్తూ నవ్వటం అంటే ప్రోత్సహించడమే కదా, ఎక్కడైనా ఖండించారా? వద్దులేండి ఆ మాటలు మాట్లాడొద్దని ఎవరైనా ఒక్కరైనా మాట్లాడారా అంటే ఎవరు మాట్లాడాల. కాబట్టి ఆ ప్రోత్సహించే సమాజం సిగ్గుతో తల దించుకోవాలి ఈ రోజున. ఎందుకంటే అట్లాంటి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తులు వాళ్ళల్లో ఉన్నారు కాబట్టి. ఏ మీ ఇంట్లో ఆడపిల్లలు లేరా? మీ భార్యలకు కానీ మీ తల్లులకు కానీ అది ఆపాదించుకుంటే ఎలా ఉండిద్ది? మిమ్మల్ని అంటే రోషం రాదా? పౌరుషం రాదా? మరి ఈ రోజున ఒక మహిళ అనేటప్పుడు మా ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, మా ఇంట్లో కూడా స్త్రీలు ఉన్నారు, మా ఇంట్లో కూడా తల్లులు ఉన్నారు, మేము మాట్లాడకూడదు, అట్లాంటి వాళ్ళని మాట్లాడించేటప్పుడు కూడా మేము ప్రోత్సహించకూడదు అనే ఇంగిత జ్ఞానం లేదా? అంతేలేండి, వీళ్ళ నాయకుడు ఏంటంటే సొంత చెల్లెల్ని పసుపు చీర కట్టుకొని వెళ్ళావు, ఎవరిని ఇంప్రెస్ చేయటానికి అని చెప్పి మాట్లాడాడు. తల్లి మీద కేసు పెట్టి బయటికి గెంటేశాడు, పార్టీ అధికారం ఏదో ఉంటే ప్రతినిధిగా తీసేసి. మరి ఎట్లాంటి వ్యక్తుల దగ్గర ఉన్న వీళ్ళ నాయకులు ఇలానే మాట్లాడతారు. వీళ్ళకి మహిళల్ని గౌరవించడం చేత కాదు, మహిళల పట్ల గౌరవంగా ఉండటం చేత కాదు, వాళ్ళ పట్ల గౌరవ మర్యాదలు చూపించడం అంతకంటే చేత కాదు. ఇట్లాంటి వ్యక్తులు రాజకీయ జీవితంలో ఉండటానికి వీల్లేదు. వీళ్ళకి రాజకీయం వద్దు, వీళ్ళకి రాజకీయ పార్టీ ఉండకూడదు. పార్టీ ముసుగులో వీళ్ళు చేస్తున్న ఇట్లాంటి విపరీతమైన బుద్ధితో, వినాశకాల విపరీత బుద్ధి అన్నట్లుగా పోయే కాలం వస్తే ఇట్లాంటి బుద్ధులే పుడతాయని పెద్దాళ్ళు అంటూ ఉండేవాళ్ళు. సమాజానికి చేటు చీడ పురుగులు అంటే ఇట్లాంటి వ్యక్తులే. ఇలా ప్రవర్తిస్తారా? ఇంత నీచాతి నీచంగా దిగజారిపోతారా? చివరికి మహిళల పట్ల ఇంత దారుణంగా మాట్లాడతారా? పిహెచ్డీలు ఏంటండి, బోరుబావులు ఏంటండి, ఏం మాట్లాడుతున్నారు? మీరు కూడా గతంలో ఎమ్మెల్యేగా మంత్రిగా చేశారు కదా ఆ వ్యక్తి, మరి ఆ మాత్రం సోయలేదా? ఆ మాత్రం జ్ఞానం లేదా మనకి? మనుషులుగా పుట్టి ఆలోచించడానికి ఉండి జ్ఞానం, భోజనం తింటాం అన్ని తెలుస్తుంది కదా, మరి ఎందుకు మాట్లాడేటప్పుడు ఈ విధంగా మాట్లాడాలి? ప్రతి ఒక్క మహిళ ఈ రోజున ఖండిస్తుంది. నేను కూడా ఒక మహిళగా చెప్తున్నాను, ఖచ్చితంగా అతను చేసింది తప్పు. తక్షణమే కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, తక్షణమే తీసుకోవాలి. ఎందుకు ఇంకా ఉపేక్షిస్తున్నారు అంటే, దాడి చేశారంటే కడుపులో మండింది, మామూలుగా కాదు ఇక్కడ. అంటే ప్రతి ఒక్క మహిళ ఒక రుద్రకాళిలా మారు. ఎంత మాట అంటే అంత మాట, నోటికి ఏదొస్తే అని అనేస్తామంటే కుదరదు. ఎవరికైనా సరే కుక్క కాటుకి చెప్పు దెబ్బ అన్నట్లుగా ఉండాలి. ప్రతి ఒక్కరికి మెసేజ్ వెళ్ళాలి. ఎందుకంటే మహిళల వైపు చూడటానికి, వాళ్ళ గురించి అనుచిత వ్యాఖ్యలు చేయటానికి భయపడే విధంగా ఉండాలి. వాళ్ళు ఏదైనా మాట్లాడితే తిరిగిన ఆ ప్రతిచర్య ఏ విధంగా ఉండాలనేది ఇది కేవలం చిన్న విషయమే. అంటే ఆ టయానికి అలా చేయాల్సి వచ్చింది, చేసేశారు, ఇంకా వేరే కనిపించలా. ఆ మనిషి వెళ్ళి దాక్కున్నాడు, ఎక్కడ దాక్కున్నాడు బయటకు వస్తే ఈరోజు నేనుంటే నన్ను చంపేస్తారంటే చంపేయరు నాయన, ప్రాణాలు తీసేంత కర్కశమైన మనసు అయితే మహిళలది కాదు. ఖచ్చితంగా నీకైతే దేహశుద్ధి చేసేవాళ్ళు. వెంటనే కూటమి ప్రభుత్వం మాత్రం ఇతని మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని మాత్రం తీవ్రంగా ఈ రోజున ప్రజలందరూ కూడా, మహిళమ్మ తల్లులు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏదైతే వైసీపీ పదే పదే మహిళలకు రక్షణ లేదు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అని చెప్తుందో, ఆ వైసీపీ పార్టీలోనే ఉన్న అధినాయకుడితో సహా మిగతా నాయకులందరికీ కూడా మహిళలను గౌరవించే కనీస ఇంగిత జ్ఞానం కూడా లేదని చెప్పి మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.